దేవుడు పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియచేస్తున్నాం. మన దేవుడు బలవంతుడు, శక్తిగల దేవుడు. అనాది కాలంలోనే తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటకు తల్లి గర్భంలో రూపింపకమునికే పిండంగా ఉన్నప్పుడే మనల్ని చూసి ఎన్నుకున్న దేవదేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అపోస్తుడైన పౌలు ఏ విధంగా తండ్రి చిత్తాన్ని చేయుటకు తను తాను రిక్తుడిగా చేసుకున్నాడో దేవుని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా తండ్రి చిత్తాన్ని యేసుక్రీస్తు ఎంతో ప్రా ప్రాధాన్యత ఇచ్చి తను తాను రిక్తినిగా చేసుకుంటకు, తండ్రి చిత్తాన్ని చేయుటకు సిలువను సహించి సిలువను భరించి ఏ ఒక్కరూ నశించిపోకుండా తండ్రి చిత్తము చేయుటకు ఆఖరి రక్తాన్ని చిందించిన మహానీయుడు, ఆఖరి రక్తబొట్టు మన కొరకు కార్చిన ఆ దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. తండ్రి చిత్తాన్ని చేచు చేయుటకు ఆ గెత్సెమనే తోటలో తను పడిన భారము, వేదన, శోధన, తన చెమట రక్త బిందువులు అయ్యేంత వరకు ఏ విధంగా మన కొరకు కన్నీరు కార్చాడు, మన కొరకు రోదన చేశాడో, తండ్రి యొక్క లక్ష్యాన్ని, తండ్రి యొక్క చిత్తాన్ని, తండ్రి యొక్క కార్యాలు నెరవేర్చడానికి యేసు ప్రభు ఎంతో ప్రయాసపడ్డారు. అదేవిధంగా చూసినట్లయితే అపోస్తుడైన పౌలు కూడా తండ్రి చిత్తాన్ని చేయుటకు బ్రతుకుట క్రీస్తే చావైనా నాకు లాభమని తను వెళ్తున్న ప్రతి మార్గంలో ఎన్నో శ్రమలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో అలజడులు, అలల వలె మరి అలలు తనలు కొట్టుచుండగా కూడా తను ఏ విధంగా శ్రమలు అనుభవించాడు, ఎన్ని శ్రమలు పొందాలో దేవుడు తనకు సెలవిచ్చినప్పుడు తండ్రి చిత్తానికి లోబడి నీ చిత్తమే సిద్ధించునుగా కానీ ఏ విధంగా లోబడి శ్రమలకు తానలేక ఏ విధంగా ముందుకు సాగుతూ తండ్రి చిత్తాన్ని నెరవేర్చినాడో అపోస్తుడైన పౌలుని బట్టి మనము ముందుకు సాగాలి. అదేవిధంగా తిమోతి చూసినట్లయితే ఏ విధంగా మంచి సైనికుని వలె తిమోతి మరి కడవరకు మరి పౌలు ఇచ్చిన బాధ్యత నెరవేర్చి పౌలు మరి చెరసాల్లో ఉన్నప్పుడు ఏ విధంగా తన పరిచర్యను కొనసాగిస్తూ ముందుకు సాగినాడో, తన పరిచర్యలో నమ్మకమైన పాత్రగా ఉండి ఏ విధంగా మరి పౌలు అప్పచెప్పిన పరిచర్యలో బాధ్యత కలిగి జీవించిండో, మరి కడవరకు తిమోతి తప్పిపోకుండా ఏ విధంగా భక్తి కలిగి యథార్థ హృదయముతో మరి పౌలుకు లోబడుతూ అన్నీ సహిస్తూ అన్నీ భరిస్తూ ఏ విధంగా ముందుకు సాగాడు లేఖనాలు మనకి సెలవిస్తున్నాయి. అపోస్తుడైన యోహాను కూడా ఏ విధంగా తండ్రి చిత్రాన్ని చేయుటకు ఏ విధంగా తన్ను తాను బలి అర్పణగా అర్పించుకున్నాడు. దేవుని వాక్యము సెలవిస్తుంది. యోహాను సువార్త నాలుగు ముప్పై నాలుగు, మొదటి తిమోతి రెండు నాలుగులో, యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై ఒకటి, యోహాను సువార్త పదిహేడో అధ్యాయం నాలుగో వచనంలో తండ్రి చిత్తానికి యేసుక్రీస్తు ప్రాధ ప్రాధాన్యత గురించి ఈ లేఖనాలు సెలవిస్తుంది. కాబట్టి మనము తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటకు ముందుకు సాగుతాం. ఏ యొక్క ఆత్మ నశించిపోకుండా నశించిన దాన్ని వెతికి రక్షించిన దేవుడు మనిషి కుమారుడుగా ఈ లోకానికి వచ్చి తండ్రి చిత్తాన్ని చేసినట్లు తండ్రి ఇచ్చిన బాధ్యత కొరకు మనం కూడా ప్రయాసపడుతాం. సువార్త ప్రకటించేటకు నలు దేశాలకి వెళ్ళి మరి కష్టమైన, బాధ అయినా, శ్రమైనా, ఇరుకు అయినా, హింస అయినా ఏదైనా జయించేటకు ముందుకు సాగుతూ దేవుని చిత్తానికి తల వంచి అనేకుల కొరకు ప్రార్థించే వారి కొరకునైనా ప్రార్థన చేయాలి. ఎందుకంటే ప్రార్థన బలమైనది, శక్తి గలది కనుక ప్రార్థనతో సమస్యాన్ని సాధించడానికి దేవుడు శక్తిని, జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి క్రైస్తత్వము ప్రేమను పంచుటకై ఆధారపడి ఉండాలి. క్రీస్తు శిలువపై తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. విశ్వాసులు కూడా తమను తాము తగ్గించుకుని సువార్త పరిచర్య కొరకు కొంత త్యాగం చేయాలి. రెండు కొరింథీ తొమ్మిదో అధ్యాయంలో ఆరు నుండి పదిహేను వచనంలో మరి ఎంతోమంది సువార్త కొరకు త్యాగం చేసినట్లు మనుషుల వలన అనేక అభ్యంతరములు కలిగినప్పుడు, అపవాది చేత వ్యతిరేకతలు, శోధలు, ఆటంకాలు కలిగినప్పుడు మనం వాటిని జయించి ముందుకు సాగాలి. ఎందుకంటే నెహెమ్యాకు ఎన్నో ఆటంకాలు కలిగాయి. నాలుగో అధ్యాయము ఆరు నుండి ఎనిమిది వచనంలో నెహెమ్యా గోడలు కట్టుతున్న సమయంలో ఎన్నో శ్రమలు పొందుకున్నాడు. ఎజ్రా కూడా ఎన్నో శ్రమలు పొందుకున్నాడు. నాలుగో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనంలో, అదేవిధంగా ఎఫెసీ ఆరు పన్నెండులో కూడా మనకి కనబడుతుంది. కనుక మనము అనేక శ్రమలను సహిస్తూ ముందుకు సాగినట్లయితే దేవుడు గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. క్రీస్తు ప్రేమకు సంపూర్ణంగా సమర్పించుకుందాం. రెండు కొరింథీ ఐదు పద్నాలుగు.